అంటే మాట వినుట అనేది మనం ముఖ్యంగా చెప్పాలి అంటే ఎవరి గురించి జ్ఞాపకం చేసుకుంటాము అంటే అబ్రహాము గారి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటాం. అందుకే మనం మొదట పాడుకున్నాం, వినుట, విశ్వసించుట, ఆజ్ఞకు విధేయులైమనుట. కాబట్టి అబ్రహాము గారి జీవితంలో వినుట ఉన్నది, విశ్వసించుట ఉన్నది, ఆజ్ఞను గైకొనుట ఉన్నది. ఆయనను బట్టి భూలోకమంతా కూడా మరి జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వాదం. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది, మాట వింటే దేవుడు ఏమిస్తాడు? ఆశీర్వదిస్తాడు అని. మాట విని చేయడం ద్వారా మరి మోషే గారు ప్రజలను దీవించాడు. ఇక్కడ అబ్రహాము గారి విషయంలో మనం గమనించినప్పుడు మాట వినడం వల్ల భూలోకములోని జనములన్నీ, ఎన్ని జనాలు ఉన్నాయి? అనేకమైన జనములు ఉన్నాయి కదండి. కాబట్టి వంశములను అబ్రహామును బట్టి ఆశీర్వదించడం అనేది మనం చూస్తున్నాం. మరి అబ్రహాము గారి గురించి చెప్పాలి అంటే రోమాపత్రిక 4వ అధ్యాయం 18 నుండి 22 వరకు గమనించినప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను అని వ్రాయబడింది. ఎప్పుడంట? దేవుడు ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. రోమాపత్రిక 4వ అధ్యాయం 18, 22 చూసినట్లయితే
నీ సంతానము ఇలాగ ఉండునని చెప్పిన దానిని బట్టి, తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్ష కలిగి నమ్మెను.
చెప్పిన విధానం బట్టి నిరీక్షణ కలిగి నమ్మెను.
నమ్మెను.
ఈయన అనుభవం కూడా ఎలాంటిది అంటే నూరంతల అనుభవమే. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 13వ వచనంలో విశ్వాస నిలిచే వాటిలో మూడు కనబడుతూ ఉన్నాయి. ఒకటి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఈ మూడు లక్షణాలు మనం గమనించినప్పుడు విశ్వాసము అనేది ఎవరిలో ఉన్నది? అబ్రహాము గారికి ఒక పేరు, విశ్వాసులకు తండ్రి అని కదా. అబ్రహాము గారికి ఆ పేరు ఎలా వచ్చింది? చూచి నమ్మాడా, చూడక నమ్మాడా? నమ్మెను, నిరీక్షణ కలిగి నమ్మెను అని ఉంది కదండి. కాబట్టి ఆయన జీవితంలో ఏమున్నది అంటే విశ్వాసము ఉన్నది. అందుకే దేవుని మాట విన్నాడు ఆయన. రెండు, నిరీక్షణ ఉన్నది. అందుకే బిడ్డను కనే వరకు కూడా ఏముంది ఆయనలో? నిరీక్షణ ఉన్నది, కనిపెట్టుట ఉన్నది, సహనము కలిగి ఉండుట ఉన్నది. మరి ఆయనలో మూడవది లక్షణం ఏమిటి? ప్రేమ. ప్రేమ ఎప్పుడు కనబడుతుంది చెప్పండి? 22వ అధ్యాయం, ఆదికాండం 22వ అధ్యాయంలో దేవుడు అడుగుతూ ఉన్నాడు కదా, నీవు ప్రేమించిన నీ ఒక్కగానొక్క కుమారుని నాకు బలి ఇవ్వు అన్నాడు. ఏమండి, బలి ఇవ్వు అనగానే ఇప్పుడు అబ్రహాము గారు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నారు? దేవుడు ఏమన్నాడు? నీ ప్రేమించిన కుమారుడు. ఇప్పుడు దేవుని మీద ప్రేమ ఉందా, కుమారుని మీద ప్రేమ ఉన్నదా అబ్రహాము గారికి?
దేవుని మీద కదండి, దేవుని మీద ఉన్నది. మరి కుమారుడి మీద ఉండాలా లేదా? ఉంది. కానీ కుమారుడి కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తూ ఉన్నాడు? నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞను గైకొనును. ప్రేమ అంటే ఎందులో కనబడుతుంది? ఇప్పుడు ఆయన జీవితంలో క్రియల్లో కనబడుతూ ఉన్నది. నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అనడం కాదు, ప్రభా ప్రభా అని పిలవడం కాదు, క్రియలు లేని విశ్వాసము మృతము. కాబట్టి అబ్రహాములో క్రియ ఉన్నదా లేదా చెప్పండి? క్రియ ఉన్నది, క్రియలు ఉన్నాయి. అందుకే తన ఒక్కగానొక్క కుమారుని ఇచ్చే విషయంలో ఏమండి ప్రేమ కనబడుతుందా లేదా? యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ లోకానికి రావడానికి ఎవరి ప్రేమ కనబడుతుంది? ఆ పరలోక తండ్రి యొక్క ప్రేమ కనబడుతుంది. తన కుమారుని లోకానికి మన కొరకు బలి ఇవ్వడానికి వెనుకాడలేదంట. అదే అనుభవం అబ్రహాము గారిలో కూడా మనం చూస్తున్నాం. తన ఒక్కగానొక్క ప్రేమించిన కుమారుని దేవునికి ఇచ్చే విషయంలో వెనుకాడలేదు గనుక అబ్రహామును దేవుడు మెచ్చుకున్నాడా లేదా చెప్పండి? అబ్రహామా, ఇందు నిమిత్తము నీవు నాకు భయపడువాడవని తెలిసిందని 22వ అధ్యాయంలో ఆది కాండములో మనం చూస్తూ ఉన్నాం. అంటే అబ్రహాము గారు దేవుని ప్రేమించారా, లోకంలో ఉన్న తన కుమారుని ప్రేమించారా? ఒక మాట ఉంది కదా మొదటి యోహాను పత్రికలో.